Vijaya Telugu channel. ఈరోజు మనం ఫ్రై పీస్ బిర్యానీ చేద్దాం, సండే స్పెషల్ విత్ బగారా rice. నేను ఒక్కొక్కటి వేస్తూ మీకు చూపిస్తాను. ఓకే, అందుకు కావాల్సింది ముందుగా మనం ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఆయిల్ వేడైంది. ఇప్పుడు కొన్ని లవంగాలు వేసుకుంటున్నాను నేను, కొద్దిగా చెక్క, కొన్ని లవంగాలు. నేనైతే ఇప్పుడు చికెన్ వేసేస్తాను. ఒక కేజీ చికెను ఒక కేజీ వేసాను. ఇందులో నేను ముందుగా ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్ వేసి బాగా వే వేగిద్దాం. సరే, కలుపుదాం. ఓకే, మనం ఏదైనా వంటకం చేసేటప్పుడు పాత్రలు విశాలంగా పెద్దవిగా ఉంటే అన్నీ బాగా కుక్ అవుతాయి, మనం వేసిన మసాలాలన్నీ నీట్గా ఉంటాయి అన్నమాట. అందువల్ల నేను పెద్ద పాత్ర తీసుకున్నాను. ఇందులో మనం రెండు పెద్ద టేబుల్ స్పూన్లు అల్లం వేద్దాం. ఇందులోనే సాల్ట్ వేసేద్దాము. రెండింటిని కలిపి వేగనిద్దాం. కల్లుప్పు వేద్దాం. ఒక పెద్ద చెంచా నిండా వేద్దాం, తగినంత. ఇందులోనే మనం టమాటాలు వేసేద్దాం. అన్ని ఫ్లేవర్లు వేసి అన్ని ఫ్లేవర్లు పడితే ముక్క చాలా టేస్ట్గా ఉంటుందని నా అభిప్రాయం. మీరు ఎలా చేస్తారో చెప్పండి నాకు. ఇందులో పసుపు వేసుకున్నాం. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఉడకనిద్దాం. ఓకేనా? ఓకే, కర్రీ ఉడుకుతుంది. ఇప్పుడు నేను రెండు చెంచాలు పెరుగు వేస్తాను.
ఓకే, ఈ పులుసుతో ఈ ముక్క ఉడికేసేయాలి. ఉడికేదాకా మనం వెయిట్ చేయాలి. ఓకే, చూడండి ఇలా దగ్గర పడింది. ఇంకా మన కర్రీ ఇంకా దగ్గర పడాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి నాలుగు వేద్దాము. అలాగే నేనైతే జీడిపప్పులు ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను, వీటిని వేసాను. కొంచెం ఫ్రై అవ్వాలి, పక్కన అయిపోతే మనం తినేయచ్చు. ఓకే ఓకే ఇలా కర్రీ చేశాను నేను ఫ్రై లాగా దగ్గరికి. అలాగే బగారా రైస్ చేశాను. ఇప్పుడు నేను ఫ్రైతో బిర్యానీ పెడతాను పిల్లలకి స్పెషల్గా. ఎలా పెడతానో చూడండి. ఓకే, బగారా రైస్ చేశాను నేను. ఇందులో కలుపుకో తినడానికి చాలా బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు చూడండి ఇలా అన్నమాట. అలాగే నేను ఇంకొక పాపకు కూడా అలానే చేస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు నేను అయిపోయింది. ఓకే, ఇది మా పిల్లలిద్దరికి ఇస్తాను. ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది మనం కూడా తిని చూద్దాం ఎలా ఉందో, నేను చూపిస్తాను మీకు.